తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి వీరికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్లతో ముహూర్తం అనేది చాలు చేయడం అయితే జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు మంచి తాజా శుభవార్త కూడా అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇటువంటి పెన్షన్లను, కొత్త పెన్షన్లను త్వరలోనే మంజూరు చేస్తున్నామని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి ఏప్రిల్ సంబంధించిన పెన్షన్లు జమ అవుతున్నాయో తెలుసుకుందాము. అదేవిధంగా మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది, ఎటువంటి జిల్లాలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరైతే వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గలవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక అదిరిపోయే మంచి శుభవార్త మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా ఇటువంటి వారందరికీ డబ్బులను కూడా విడుదల చేసినట్టుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మార్చి ఎనిమిదో తేదీ నాడు మహిళల దినోత్సవం నాడు ఆ మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల పంపిణీ చేయబోతున్నామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. ఇక హామీని నెరవేర్చుకునేందుకు ఆ కొత్త పెన్షన్లో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ డబ్బులను మనకైతే మనకైతే పంపిణీ చేయాలని ఆర్థిక శాఖను జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇక అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ముఖ్యంగా మనకి మార్చి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన మే నెలలో ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే పంచుతున్నారు కదా, ఆ పెన్షన్లను ఎవరెవరికి ఈరోజు పంపిణీ చేయబోతున్నారో, ఏ ఏ జిల్లాలో పంపిణీ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పంపిణీ కావడం అయితే జరుగుతుంది మనకి మే నెల నుంచి. సో ఆ పెన్షన్లను అప్లోడ్ చేస్తారు, దాంతో ఆ సెల్ఫీని యాప్ గుర్తిస్తుంది, లబ్ధిదారుకి చెప్తుంది, దా దాంతో గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుంది. ఇది వృద్ధులకు మరింత మనకైతే కల్పిస్తుంది. వెంటనే పెన్షన్ పొందగలరు. తర్వాత మనకి ఏదైతే తద్వారా పెన్షన్ కోసం టెన్షన్ పడే అవసరం అయితే లేదని అయితే ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి చూసుకున్నట్లయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున పెన్షన్లను అయితే ఇస్తుంది. ప్రతి నెల లబ్ధిదారుల పెన్షన్లు పొందుతున్నారు. అయితే పెన్షన్లు ఇచ్చేటప్పుడు చాలామందికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ఒక పెద్ద సమస్యకి మన చెక్ పెట్టే దిశగా ఈ సర్ఫ్ టీమ్ అయితే ఇలా ఫేస్ రికగ్నిషన్తో కొత్త టెక్నాలజీతో ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక దీన్ని మే నెల లేదంటే చివరి వారం నుంచి జూన్ నెలలో మనకైతే కొనసాగిస్తున్నారని అయితే అప్డేటు. ఇక తెలంగాణలో మనకి మనకి ఈ వారం నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. అవి పెన్షన్లు పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ నెల చివరి వారం నుంచి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. పాత పెన్షన్లు మొదటిగా నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ వంటి జిల్లాల నుండి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి భారీ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన విషయాలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.